అమరావతి వేసీల రాజధాని అంటూ జుగుప్సాకర వ్యాఖ్యలు చేసిన పాత్రికేయుడు వివిఆర్ కృష్ణంరాజును ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్ని రోజులుగా పరారీలో ఉన్న అతనిని విశాఖపట్నం సమీపంలో తగరువలస వద్ద బుధవారం సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలోని సన్నిహితుడి నివాసంలో 2-3 రోజుల పాటు దాక్కున్న కృష్ణంరాజు అక్కడి నుంచి మరో ప్రాంతానికి వాహనంలో పారిపోతుండగా పోలీసులు అడ్డుకొని పట్టుకున్నారు. ప్రాథమిక విచారణ అనంతరం ఆయన్ను అక్కడి నుంచి బుధవారం రాత్రి గుంటూరుకు తరలించారు. గురువారం కోర్టులో హాజరుపరుస్తారు. ఈ నెల 6వ తేదీన సాక్షి టీవీ ఛానల్లో ప్రసారమైన కేఎస్ఆర్ లైవ్ షో చర్చా కార్యక్రమంలో పాల్గొన్న వివిఆర్ కృష్ణంరాజు అమరావతి మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా అత్యంత హేయమైన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఆ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. అనేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా అందాయి. అమరావతి ఐకాస దళిత నాయకురాలు కంబంపాటి శిరీష ఇచ్చిన ఫిర్యాదుపై తుళ్లూరులో నమోదైన కేసులో కృష్ణంరాజే ప్రధాన నిందితుడు. ఇదే కేసులో రెండో నిందితుడైన సాక్షి టీవీ పాత్రికేయుడు కొమ్మినేని శ్రీనివాసరావును కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు.